హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. 50 లక్షల సభ్యత్వం చేయాల్సిందే. లోక్సభ ఎన్నికల్లో 77 లక్షల ఓట్లు వచ్చాయి. కేవలం 9 లక్షల సభ్యత్వం మాత్రమే చేస్తారా? రాష్ట్ర బీజేపీ నేతలకు జేపీ నడ్డా ఆ క్లాస్, స్థానిక సమస్యలపై పోరాడాలని సూచన. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి నాడు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయో దానిలో మరి రాష్ట్ర నాయకులు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు ఏ విధంగా పనిచేస్తున్నారు, సో ఉన్నటువంటి కొత్తగా అయినటువంటి ఎంపీలు అయితేనేమి ఎమ్మెల్యేలు అయితేనేమి ఏ విధంగా వర్క్ చేస్తున్నారు, ఖచ్చితంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో ముందుండాలి. ఖచ్చితంగా మనం బీజేపీని పార్టీ ఉనికిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రం జరుగుతున్న సమస్యలపైన ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ముందుండి ఈనాడు ప్రజలను ఆదుకోవాల్సిందిగా, ప్రజలకి మోటివేట్ చేయాల్సిందిగా, ఉన్నటువంటి ప్రభుత్వ నిర్లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయి, సో ప్రజల దృష్ట్యా ఏ విధంగా వర్క్ చేయాలన్నట్టుగా జేపీ నడ్డా గారు చెప్పడం జరిగింది. సో ఆ దిశలో మరి జేపీ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా వర్క్ చేయడం జరుగుతుంది. అఘాయిత్యాలకు వ్యతిరేకంగా మహిళలంతా ఏకం కావాలి. మహిళా లాయర్లతో జాతీయ స్థాయిలో నెట్వర్క్. మహిళా అభ్యుదయంలో ఇంకా వెనుకబడే ఉన్నాం. లాయర్లు పేదల పక్షాన నిలబడాలి. జడ్జిలు పిటిషనర్ల మధ్య ప్రైవేటు సంభాషణలు ఉండకూడదు. ఏ సాయంతో బాధితులకు న్యాయం చేయాలి. నల్సార్ యూనివర్సిటీ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఖచ్చితంగా ఈనాడు మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, దాడులు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా చట్టంలో పటిష్టంగా పనిచేయాలి. ఉన్నటువంటి చట్టాల్లో కూడా మార్పులు తీసుకురావాలి. ఏదైతే వారికి సమయాల పని చేస్తూ ఉన్నటువంటి కేసుని ప్రొలాంగ్ చేస్తూ ఉండడం జరుగుతుంది. సో అదే విధంగా జరుగుతూ ఉంటే ఈనాడు అదే విధంగా కార్యకలాపాలకు, అఘాయిత్యాలకు దుర్మార్గులు పాల్పడతారు. కాబట్టి వాటిపైన వెంటనే చర్యలు తీసుకొని శిక్షను కూడా వెంటనే అమలు చేస్తుండాలి ఫాస్ట్ ట్రాక్ కోర్టులలో. ఈ విధంగా వారి మహిళల్లో పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండించాల్సినటువంటి సందర్భం మనకు ఉన్నది. అదే విధంగా ఉన్నటువంటి లాయర్లతో పాటు ద్రౌపది ముర్ము గారు కూడా ప్రసంగించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఈనాడు పేదల పక్షాన లాయర్లు నిలబడాలి. పేదలకు ఇంకా సరైనటువంటి న్యాయం అందుతలేదు. ఎంతో మంది జైళ్లలో మగ్గుతున్నారు. సో ఖచ్చితంగా పేదల పక్షాన లాయర్ నిలబడాలని చెప్పేసి ద్రౌపది ముర్ము గారు చెప్పడం జరిగింది. పథకాలకు పాత్ర సీఎం ఫోటోలతో జాతర, ఇదేనా సర్కారు వారి దసరా కానుక? సీఎం రేవంత్ పై మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఫైర్. పథకాలకు పాత్ర వేసి ప్రభుత్వ కార్యాలయాల్లో సీఎం ఫోటోలతో జాతర చేయడమేనా కాంగ్రెస్ ప్రభుత్వ దసరా కానుక అంటూ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం నాడు ఆయన 6 గ్యారెంటీలు అమలు ఎక్కడ అంటూ ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల డిఏలకు ఇంతవరకు దిక్కులేదని, పిఆర్సీ గురించి ఊసేలేదని, ఎకరాకు 7,500 రైతు భరోసా మాట ఎత్తడం లేదని, అరకొర రుణమాఫీతో చేతులు దులుపుకున్నారని మండిపడ్డారు. అన్నదాతలను బ్యాంకు కార్యాలయాల చుట్టూ తిప్పుతున్నారని విమర్శించారు. ఆసరా పెన్షన్ 4,000కు పెంపు ఎప్పటి నుంచో చెప్పడం లేదని, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు, మరి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినారు కదా, ఉన్నటువంటి పింఛన్లు పెంచుతామని చెప్పేసి, రైతులకు రుణమాఫీ గురించి ఏదైతే అరకొరగా మీరు చేసినారో, కొంతమంది టెక్నికల్ గా రేషన్ కార్డులు లేవని చెప్పేసి అదేమైంది, ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఏమైంది? సో ఇవన్నీ ముందుకు తీసుకురావాల్సిన ప్రస్తావనలో ఈనాడు హైడ్రా కమిషన్ ముందుకు తీసుకొచ్చి ఇది డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పేసి కూడా రాజకీయ నాయకుల ప్రస్తావన. సో ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏదైతే ఉందో ఖచ్చితంగా మేనిఫెస్టోలు ఇచ్చిన వాక్యాల్ని మీరు నెరవేర్చాల్సిందే ప్రజలకి. ఈనాడు సమయాలాపన చేస్తూ ఇంకొన్ని రోజులు చేసుకుంటూ పోతే ప్రజలు కూడా సరైన టైం చూసి వాళ్ళు కూడా బుద్ధి చెప్తారు. ఈనాడు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఈనాడు ప్రజలలో రైతులకు కూడా వ్యతిరేకత వస్తున్నది. ఈనాడు బ్యాంకుల చుట్టూ పొద్దున బాయిల కాడ పని చూసుకోవాలి, మళ్ళీ పోయి బ్యాంకుల కాడ లైన్లు కట్టాలి రుణమాఫీల గురించి. కమిషన్ కు తప్పుడు సమాచారం ఇస్తారా? మమ్మల్ని అయోమయంలోకి నెట్టొద్దు. ఇంగ్లీష్ రాకుండా కాళేశ్వరం సిఈ ఎలా అయ్యారు? మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లపై కమిషన్ సీరియస్. మాజీ ఇంజనీర్ చీఫ్ సల్లా వెంకటేశ్వర రెడ్డిపై జస్టిస్ పిసి ఘోష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీకెంట్ ఫైల్స్ పై వెంకటేశ్వర్లు చెప్పిన సమాధానంపై మండిపడ్డారు. తన వద్ద ప్లాన్స్, డిజైన్స్ ఉన్నాయని కమిషన్ కు తప్పుడు సమాచారం ఇస్తారని జస్టిస్ ఘోష్ ప్రశ్నించారు. సో ఫస్ట్ ఆ అధికారాన్ని ఎన్నుకునేటప్పుడు కదా సోయి ఉండాలి రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ డ్యామ్, ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మరి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నైపుణ్యం ఉంది, ఇంగ్లీష్ వచ్చారా, ఇంగ్లీష్ రాంది మరి ఎట్లా ట్రీట్ చేస్తాం? ఒక కన్స్ట్రక్షన్ కడుతున్నాం అంటే ఎంతో మంది అధికారులతోని ఈనాడు మన వాళ్ళే కాకుండా వేరే స్టేట్లలో ఉండేటటువంటి వారిని కూడా దాంట్లోకి తీసుకోవడం జరుగుతుంది ఇంజనీర్స్లను. కానీ ఈనాడు ఒక ఇంగ్లీష్ రాకుండా ఇట్లా మీరు సిఈ అయినారని చెప్పేసి కోర్టు కూడా ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఆ డిజైన్స్ లో భాగంగా మార్పులు ఇష్టానుసారంగా చేయడము, ఈ విధంగా ఎట్లా చేసినారని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ఖచ్చితంగా కమిషన్ తప్పుడు సమాచారం ఇస్తారన్నట్టు కోర్టు కూడా ముట్టికాయలేసి ఈనాడు మీరందరు బాధ్యులే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల పైసలు దోసుకొని పేదల పైసలు దుర్వినియోగం చేసిన దాంట్లో ప్రతి ఒక్క అధికారు భాగస్వామి. రాష్ట్ర ప్రభుత్వం గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, వారందరు బాధ్యులే. వారందరు ఆస్తులకి వెళ్ళి జప్తు చేయాలి పైసలు. అప్పుడే తెలంగాణ రాష్ట్రంలో మరలా రిపీట్ కాకుండా ఉంటుంది. ఇష్టానుసారంగా ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు, ఇష్టానుసారంగా ట్యాక్సులు మనుషుల మీద వేస్తున్నారు. నిరుపేదలు కూడా ఈనాడు దీంట్లో కాళేశ్వరం కట్టడానికి నిరుపేదల పైసలు కూడా ఉన్నాయి దీంట్లో. ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష అర్హులు కావాలి, వీళ్ళని శిక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. పేదల కన్నీళ్లపై అభివృద్ధి, ఆ ప్రజల నెత్తి హైడ్రోజన్ బాంబుల ప్రజల నెత్తిన హైడ్రోజన్ బాంబుల హైడ్రా. భూచమ్మది మాటికి ప్రభుత్వ హత్య, కూల్చివేతలు కాదు నిర్మాణాలపై దృష్టి పెట్టండి. మూసి సుందరీకరణతో ఎవరికి లాభం? మూసీలో ప్రజల నెత్తురు పారిస్తావా? బాధితులకు అండగా ఉంటాం. సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఆగ్రహం. తెలంగాణ భవన్ కు హైడ్రా బాధితుల క్యూ. ఆ వారి బాధలు విని కంటతడి పెట్టుకున్న హరీష్ రావు. ఖచ్చితంగా ఈనాడు ఆ నిరుపేదలు ఎంతో బాధపడుతున్నారు. ఏదైతే హైదరాబాద్ పడి మరి ఇల్లులు కోల్పోతున్నటువంటి వారు ఈనాడు ఇల్లీగల్గా FTL buffer జోన్లో కన్స్ట్రక్షన్ చేస్తే కూలగొట్టడం పైన నిరుపేదలు ఈనాడు కష్టపడి కొనుక్కున్న వారు ఇబ్బంది పడుతున్నారు. సో దానిపైన కూడా రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా మరి వాళ్ళందరికీ ఎక్కడైతే బిల్డర్లు కట్టి ఇచ్చినారో సో స్వతహా వాళ్ళు నిర్మించుకోలేదు, బిల్డర్ల పైన కూడా యాక్షన్ తీసుకొని వాళ్ళకి తిరిగి డబ్బులు చెల్లించే విధంగా చూడాలి. ఈనాడు బిల్డర్లు గడ్డకు కూర్చున్నారు, అక్రమంగా కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు బయటపడ్డారు, కానీ ఈనాడు కొనుక్కున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా దానిపైన కూడా మీరు సమీక్ష నిర్వహించి అందరికీ న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈనాడు ఏ పార్టీ అయితేనేమి ఒక పార్టీకి వర్క్ చేయడం కాదు, మీరు ఉన్నటువంటి సొంత పార్టీ నాయకులు ఇల్లులు కూడా ఎందుకు కూల్చలేరు FTL buffer జోన్లలో? ఈనాడు మైనార్టీల జోలికి ఎందుకు వెళ్తలేరు మీరు? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలతో పాలన చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. మూసిపై అఖిలపక్ష సమావేశం తర్వాత ముందుకెళ్లాలని సూచించారు. బీఆర్ఎస్ లీగల్ బృందం బాధితులకు అండగా ఉంటుందని హరీష్ రావు భరోసా ఇచ్చారు. తెలంగాణ భవన్ వచ్చిన మూసీ ప్రాంతం తెలంగాణ భవన్ కు వచ్చిన మూసీ ప్రాంత బాధితులతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి సమావేశమయ్యారు. సో ఖచ్చితంగా అయితే ప్రజల గురించి అక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. ఈనాడు మహిళలు ఏడ్చుకుంటూ అక్కడికి రావడం జరిగింది హరీష్ రావు దగ్గరికి. సో వాళ్ళ బాధలు వినుకుంటూ కూడా ఈనాడు అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసుకొని దానిపైన నిర్ణయాలు తీసుకోవాలి. సో అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలి, ప్రజల అభిప్రాయాలు తీసుకొని ముందుకెళ్ళాలి. సో ఇప్పుడు కట్టించే వరకు కట్టిన, సో నెక్స్ట్ ప్రొసీడ్ కావద్దు అన్నట్టుగా కొంతమంది ప్రజల్లో చెప్పడం జరుగుతుంది. సో అదే విధంగా మరి హైడ్రా కమిషన్ ముందుకెళ్తుందో మనం చూసుకోవాలి. మహిళలే యజమానులు. కుటుంబ డిజిటల్ కార్డుల జారీ కోసం అక్టోబర్ 3న పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించి ఇంటింటి పరిశీలన చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆ రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, సంక్షేమ పథకాల్లో డేటా ఆధారంగా ప్రస్తుత కుటుంబాన్ని నిర్ధారించి క్షేత్రస్థాయి పరిశీలన చేయాలన్నారు. బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డులు వంటి అనవసర సమాచారం సేకరించవద్దని సీఎం స్పష్టం చేశారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టాలన్నారు. ఏదైతే మహిళల యజమానులన్నట ఇక్కడ ఆ డిజిటల్ కార్డుల జారీ కోసం అక్టోబర్ 3న పైలట్ ప్రాజెక్ట్ అంటున్నారు. సో ఫస్ట్ రేషన్ కార్డుల ఇచ్చే విధంగా దాని మీద పైలట్ ప్రాజెక్ట్ చేస్తే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు, నేను రోజు చెప్తానే ఉన్నాను, మీరు తీసుకొచ్చే ముందు మళ్ళీ రేషన్ కార్డులో దాంట్లో అలాట్ చేస్తారంటారు, మళ్ళీ అది టెక్నికల్ గా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో ఫస్ట్ మీరు రేషన్ కార్డులు ఇవ్వండి, ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ఇది ముందుకు తీసుకురండి. పదిటి మీద ఫోకస్ పెడితే ఏది ఇన్కంప్లీట్ గా ఉంటే ఇప్పుడు అన్ని మీరు ఇచ్చినటువంటి హామీలు ఏది ఉన్నటువంటి రైతుల రుణమాఫీ ఏది ఇన్కంప్లీట్ గానే ఉంది. ఈనాడు మహిళలకు ఏదైతే కళ్యాణ లక్ష్మి ఉంటుందో దాంట్లో ఇన్కంప్లీట్ ఉంది, తులం బంగారం ఎక్కది, పెన్షన్స్ పెంపు ఎక్కడిది, రైతు భరోసా గురించి. సో ఇవన్నీ మీరు కంప్లీట్ చేసినాక వేరే దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఈనాడు పద్ధతి మీద దృష్టి పెడితే పరిపాలన అస్తవ్యస్తంగా ఉంటుంది, ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో అట్లా చెప్తారు. మరి ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డులు, రేషన్, ఆరోగ్యం, ఆ సంక్షేమ వివరాలని అందులోనే. అక్టోబర్ 3 నుంచి ఫస్ట్ ఆరోగ్యం అంటే మీరు హాస్పిటల్ కరెక్ట్ చేసి ఇది ఇవ్వండి, హాస్పిటల్లే చక్కగా లేవాడ.
ఆరోగ్యం కాపాడాలంటే హాస్పిటల్ చక్కగా ఉండాలి. ఇదంతా చేస్తే అయిపోతుందా? పైలట్ ప్రాజెక్టుగా అంటున్నారు. పైలట్ ప్రాజెక్టుగా రేషన్ కార్డులు ఇవ్వండి, ఉన్నటువంటి హాస్పిటల్ పునరుద్ధరణ పనులు చేపట్టండి, విద్యార్థులకు స్కూళ్ళ పనులు అభివృద్ధి చేయండి. ఈ తర్వాత మెడకేసుకొని తిరుగుతారు. కానీ పేదల జోలికెళ్ళం, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ మధ్యం, అక్రమ కట్టడాలను మాత్రమే కూలుస్తాం, అక్రమ కట్టడాల వెనుక బడాబాబులు. హైడ్రాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం, పేదలకు బూచిగా చూపించొద్దు, జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చట్లేదు, అది హైడ్రా పరిధిలోకి రాదు, హైడ్రా చీఫ్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. పేదలకు ఎందుకు కూల్చారు? ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పి మీరే అక్కడ సర్వేలు నిర్వహించినారు, కూల్పించినారు, 10 రోజులు 10 రోజులు 15 రోజులు మొత్తం దాన్ని హల్చల్ చేసినారు, ఇప్పుడు కూల్చాము అని అంటున్నారు. సో ఈనాడు హైడ్రా కమిషన్ వ్యతిరేకత ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంది. అయితే కొన్ని సిటీస్లలో ఆ కాలువలు పూడ్చుకుపోవడంతో, కబ్జాలు చేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయడంతో అక్కడ సాఫీగా పోయేటట్టు చేస్తున్నారో అక్కడ ప్రభుత్వంలో మంచి స్పందన. కానీ ఈనాడు ఇట్లా జన్వాడ ఫామ్ హౌస్ మా పరిధిలోకి రాదు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా వ్యాపిస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా, ఆ తెలంగాణలో లేదా జన్వాడ ఫామ్ హౌస్? ప్రజలు ఖచ్చితంగా ఈనాడు హైడ్రాను కూడా వ్యతిరేకించేటటువంటి పరిస్థితులు తీసుకురావద్దు. రంగనాథ్ గారు ఖచ్చితంగా వాటి అన్నిటి మీద యాక్షన్ తీసుకోండి. ఈనాడు సామాన్య ప్రజల మీద పోతే వాళ్ళు ప్రశ్నించలేరని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, కానీ అది ఏ విధంగా తిరగబడతారో మీరే ఆలోచించుకోవాలి. ఈనాడు కాంగ్రెస్ లీడర్లు ఏమైనాయి, ఉన్నటువంటి మైనార్టీ లీడర్ల కాలేజీలు ఏమైనాయి, వీటన్నిటిపైన కూడా యాక్షన్ తీసుకోండి, సామాన్య ప్రజల మీదనే కాదు. 8వ తరగతి విద్యార్థినిపై అత్యాచారం, ఆసిఫాబాద్ జిల్లాలో దారుణం, రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు, గ్రామస్తులు. జైనూర్ ఘటన మరొక ముందే మరో ఘోరం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సెప్టెంబర్ 27న పాఠశాల ముగించుకొని ఇంటికి తిరిగి వెళ్లే క్రమంలో 8వ తరగతి చదివే మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన సాగర్ అనే యువకుడు బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డారు. బాలిక ఏడ్చుకుంటూ వెళ్లిన కుటుంబ సభ్యులకు జరిగిన దుర్ఘటన గురించి చెప్పింది. మైనర్ బాలిక కుటుంబ సభ్యులు నిందితుడైన సాగర్ ఇంటికి వెళ్లి అడిగే ప్రయత్నం చేయగా సో ఈ విధంగా 8వ తరగతి విద్యార్థినిపై అత్యాచారాన్ని ఘటన చాలా బాధాకరం. సో ఈ విధంగా మరి జరుగుతూ ఉన్నాయి. ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఏ విధమైనటువంటి దాడులు జరిగేటటువంటి వారిపైన కూడా వెంటనే యాక్షన్ తీసుకొని వారిని శిక్షించే విధంగా ఉండాలి. సో దయచేసి మహిళలు కూడా ఈనాడు జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో మీరందరూ సింగిల్గా వెళ్లకుండా, రాత్రిపూట ప్రయాణాలు చేయకుండా దయచేసి మహిళలు, విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకరే దారిలో నడుచుకుంటూ వెళ్ళడం ఊర్లో పొంటి రోడ్ల మీద, సో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. పేదల కన్నీలపై అభివృద్ధి, ప్రజల నెత్తిన హైడ్రోజన్ బాంబుల హైడ్రా, బూచమ్మది ముమ్మటికి ప్రభుత్వ హత్య. సో ఇది ఒక కంప్లీట్ అయిపోయింది. మమ్మీ డాడీ కల్చర్ మనకొద్దు, మమ్మీ అంటే దయ్యం, డాడీ అంటే గాడిద, అమ్మా నాన్న పదాలే ముద్దు, విజ్ఞానంతో పాటు దేశభక్తిని నేర్పేవి శిశు మందిర్లు. కాంగ్రెస్ సర్కారు హైడ్రాతో తల గోక్కుంటుంది. కూల్చివేతలు సీఎం రేవంత్ కొంప ముంచుతాయి. జగన్ తీరు హిందుత్వంపై దాడి. ఆయన అబ్దుల్ కలాం కంటే తోప. కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. మమ్మీ డాడీ కల్చర్ మనకొద్దు, అమ్మా నాన్నే ముద్దు అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. ఈ రోజు హైదరాబాద్ లో కిస్మత్పురా రోడ్డులోని బండ్లగూడ జాగీర్ వద్దనున్న శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం ఆవరణలో నిర్మించిన నూతన భవన ప్రారంభ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ విధంగా మరి బండి సంజయ్ గారు ఏదైతే మనం ఇంగ్లీష్ వర్షన్ లో మమ్మీ డాడీ అని నాడు అందరికీ అలవాటు అయిపోయింది అట్లా పిలుచుడు, కానీ అది కాదు. ఈనాడు అమ్మా నాన్న అంటే మనం ఉన్నటువంటి సాంప్రదాయాలను కాపాడుకునే విధంగా పిలవాలి. సో అది కరెక్ట్ కాదన్నట్టుగా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో అది ఎప్పటి నుంచో ఉంటే బాగుంటుంది బండి సంజయ్ గారు. మరి మీ ఇంట్లో కూడా మిమ్మల్ని డాడీ అని పిలుస్తారా, నాన్న అని పిలుస్తారా? ఒకసారి అది కూడా చెప్పాలి. సో ఉన్నటువంటి అందరికీ మోటివేట్ చేయాలి. వాస్తవం మీరు అనేది, కానీ అది మనకు కూడా ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. దాన్ని మీరు రెగ్యులర్ గా ప్రజల్లోకి తీసుకెళ్తే బాగుంటుంది. అది ఎప్పటి నుంచో ఇక దాన్ని ఏదో ఫ్యాషన్ లాగా పిలుస్తున్నారు మమ్మీ డాడీ మమ్మీ డాడీ అని. ఈనాడు అది మానుకోండి, వాస్తవానికి అది నిజమే. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.